అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మిధున రాశి వారికి ఈ జూన్ నెల 27, 28, 29 తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ 3 రోజులు కూడా క్యాలెండర్లో అంకెలు కావన్నమాట. మీ తలరాతను మార్చే అద్భుతమైనటువంటి ఘట్టాలు. గత కొన్ని సంవత్సరాలుగా, బహుశా కొన్ని కొన్ని నెలలుగా పడుతున్నటువంటి అవస్థలు, అనుభవిస్తున్న అవమానాలు, గుండెల్లో దాచుకున్న బాధలు అన్నిటి నుంచి కూడా బయటపడబోతున్నారు. గ్రహాల సంచారం, దైవిక శక్తి యొక్క అనుగ్రహం మరియు తెలియక చేసుకున్న పూర్వజన్మ పుణ్యఫలం అన్నీ కూడా ఏకమై మిమ్మల్ని ఆశీర్వదించడానికి వస్తున్నాయి. మిధున రాశి వారికి ఈ పవిత్రమైన సమయంలో మీ చెవులకు 2 అతి ముఖ్యమైనటువంటి శుభవార్తలు కూడా వినబోతున్నాయి. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. అవి మీ జీవితంలో ఆకాశంలో ఇంద్రధనుసులా వెలుగులు నింపుతాయి. ఈ అదృష్టమైన 3 రోజులు కూడా మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఒక స్త్రీ రూపంలోనే సాక్షాత్తు అదృష్ట దేవత మీ గడప తొక్కబోతుంది. ఈ మిధున రాశి వారి జీవితంలోకి అడుగుపెట్టి మీకున్నటువంటి సమస్యలను, చీకటిని పాలద్రోలి మీ కళ్ళు కూడా ఊహించినటువంటి వెలుగు వైపు నడిపిస్తుంది. మిధున రాశి వారు కేవలం ఆశ్చర్యపడిపోవడమే కాదు, ఆనంద బాష్పాలతో మీ మనసంతా నిండిపోతుంది. మరి మిధున రాశి వారికి 3 రోజుల్లో వినబోయే ఆ 2 శుభవార్తలేంటి? వారు ఏ చిన్నపాటి పరిహారాలు పాటిస్తే వారి యొక్క యోగాన్ని రెట్టింపు చేసుకుని మరిన్ని శుభ ఫలితాలు పొందగలుగుతారో ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా ఏకాగ్రత కోల్పోకుండా శ్రద్ధగా ప్రతి వాక్యాన్ని ఆలకించండి. అప్పుడే మీకు పంపించే సందేశం పూర్తిగా మీరు అర్థం చేసుకోగలుగుతారు. అయితే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ భగవంతుడిపై విశ్వాసంతో ఓం శ్రీ మాత్రే నమః అని మనం కామెంట్ చేయండి. అయితే ఈ మిధున్ రాశి వారు రాబోయే 3 రోజుల్లో ఎంత కష్టపడితే దానికి 100% అనేది ఫలితం అనేది మీ ఖాతాలో జమ అవుతుంది. అయితే 4 పాదాలు ఆరుద్ర నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3 పాదాలకు చెందిన వారు ఈ మిథున్ రాశి వారి పరిధిలోకి వస్తారు. ఈ నక్షత్ర జాతకులకు యోగం మరింత బలంగా పనిచేయబోతుంది. అయితే ఈ మిథున్ రాశి వారి వ్యక్తిత్వం చాలా ప్రత్యేకమైనది.
రాశిచక్రంలో ఉన్న 12 రాశుల్లో కల్లా అత్యంత ఓర్పు, సహనం మరియు కరుణ కలిగిన వారు ఈ రాశి జాతకులు. వీరి మనస్తత్వం ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందరూ కూడా మనం ఉండాలనే ఉన్నతమైన ఆశయంతో నిండి ఉంటారు. చాలా చాలా మంచి మనసున్నవారు, కానీ అంతే సున్నితమైన హృదయం. అంటే ఏదైనా కష్టం వస్తే తట్టుకోలేరు, విపరీతంగా భయపడిపోతారు. ఈ కష్టం నాకే ఎందుకు వచ్చిందని మదన పడిపోతారు. ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళి గంటల గంటల తరబడి కుమిలిపోతారు. కానీ అదే సమయంలో నలుగురిలోకి వచ్చినప్పుడు వారి ముఖంలో ఆ బాధను కానీ కన్నీటి చుక్కను కానీ అస్సలు ఎవ్వరూ కూడా కనిపెట్టలేరనమాట. ఆ బాధను ఒక చిరునవ్వు వెనుక దాచేస్తూ అద్భుతమైనటువంటి కళ వీరికి తెలుసు. ఎందుకంటే వీరికి జీవితం ఒక పాఠం నేర్పింది. మన బాధలు నలుగురితో చెప్పుకోవడం వల్ల ఉపయోగమేమీ ఉండదు. అలా చెప్పుకుంటే మరింత చులకనైపోతాము తప్ప మనకి ఒరిగేదేమీ ఉండదని వారికి బాగా తెలుసు. అందుకే తమ జీవిత బండిని తమంతట తామే ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. మీరు పడే కష్టం అంతా ఇంత కాదు. ఇప్పటి వరకు కూడా 100% కష్టపడితే అందులో కేవలం 40% ఫలితం మాత్రమే వారి చేతికి అందింది. మిగిలిన 60% శ్రమ, ఆవేదన, కన్నీళ్ళతో బూడిదలో పోసిన పన్నీర్లా వృధా అయిపోయిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇకపై ఆ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. ఆ జగద్రక్షకుడైన భగవంతుని అనుగ్రహం వల్ల మీకు 100% కష్టపడితే ఖచ్చితంగా 100% లాభం అనేది మీ ఖాతాలో ఉంటుంది. ఈ మాటను మీరు బలంగా నమ్మండి. మిథున్ రాశి వారు తమ కుటుంబం కోసం ప్రాణమైన ఇచ్చేస్తారు. కుటుంబ సభ్యుల సంతోషమే వారి సంతోషం, వారి క్షేమమే వీరి క్షేమం. తమ పిల్లల భవిష్యత్తు గురించి, వారి చదువులు, వారి ఎదుగుదల గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. దానికోసం ఎంత కష్టపడ్డానికైనా, ఎన్ని త్యాగాలు చేయడానికైనా అస్సలు వెనకాడరు. తమ తల్లిదండ్రులు ఎంతో ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటారు. అయితే ఇంతటి ఓర్పు సహనమున్న ఈ రాశివారు ఒక్కసారి కోల్పోతే మాత్రం వారిలో కట్టల కోపం అనేది కట్టలు తెంచుకుంటుంది. ఆ సమయంలో వారిని ఆపడం ఎవ్వరి తరం కాదు. ఈ మిథున్ రాశి వారికి ఉన్న ఒకే ఒక బలహీనత ఏంటంటే వారి మీద వారికి పూర్తి నమ్మకం ఉండదు. బయట వారిని అంటే కొత్తగా పరిచయం వారిని కూడా గుడ్డిగా నమ్మేస్తారు. కానీ తమ సొంత సామర్థ్యాన్ని, తమ శక్తిని తమ నమ్మరు. ఎన్నో మంచి అవకాశాలు కూడా చేజార్చుకున్నారు, ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. వారు సాధించాలి అనుకున్న లక్ష్యానికి అడుగు దూరంలో ఉండి ఆగిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ మిథున్ రాశి వారి జాతకులు ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, అనుభవించిన నష్టాలన్నీ కూడా గతంలో రాబోయే అంటే ఇప్పుడు వస్తున్నటువంటి రాబోయే 3 రోజులు జీవితానికి ఒక కొత్త నాంది పలకబోతుంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న అపారమైన ఓర్పు సహనాలతో మీరు ముందుకు సాగుతారు. ఇప్పుడు ఆ భగవంతుడు మీ సహనానికి పరీక్ష ముగించి మీ విజయాన్ని బహుమతిగా ఇవ్వబోతున్నారు. మీకున్న కష్టాలన్నీ కూడా మంచులా కరిగిపోతాయి. మీ మనసులో ఎన్నడూ లేనంత ప్రశాంతత చోటు చేసుకుంటుంది.
వారికి ఆ బాధల నుంచి పూర్తిగా విముక్తి లభించే మార్గాలు కూడా గోచరిస్తాయి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్గాల నుంచి తన ప్రవాహ అంటే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. మీ ఇంట్లో సకల సంపదలు కూడా వెల్లి విరుస్తాయి. అయితే ఒక ముఖ్యమైన విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీకు ఇంత మంచి జరుగుతున్నప్పుడు సహజంగానే నలుగురు దృష్టి మీ మీద పడుతుంది. దీన్నే మనం నరదృష్టి అంటాము. లేదా నరఘోష ప్రభావం వల్ల మీకు తెలియకుండానే బద్ధకం ఆవహించడం, ఏ పని చేయాలన్నా సరే విసుగ్గా అనిపించడం, మనసులో చిరాకు, ఏకాగ్రత లోపించడం అంటూ జరగవచ్చు. ఇలాంటివి నరదృష్టి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సాయంత్రం పూట ఒక గుప్పెడు కల్లుప్పును తీసుకుని మీ తల చుట్టూ 3 సార్లు తిప్పుకొని ఆ ఉప్పును నీటిలో వేసి కరిగించి బయట పారబోయండి. లేదా మీ కుటుంబ సభ్యుల చేత 2 ఎండుమిరపకాయలతో దిష్టి తీయించుకోవడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా చేయడం ద్వారా మీపై ఉన్న చెడు శక్తి, నకారాత్మక ప్రభావాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ శివయ్య యొక్క అనుగ్రహం కోసం మీరు ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ దారిలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో పేరుకుపోయిన సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఆర్థికంగా మీరు ఊహించినటువంటి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఆరుద్ర పునర్వసు నక్షత్ర జాతకులకు యోగం మరింత బలంగా రెట్టింపు వేగంతో పనిచేస్తుంది. రాబోయే 3 రోజుల్లో మీ జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఏది పట్టినా సరే బంగారంలా మారబోతుంది. గత కొన్నేళ్లుగా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నించి సరైన అవకాశం రాక నచ్చని ఉద్యోగంలో ఇబ్బంది పడుతూ ఉన్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశం అన్నమాట. ఈ 3 రోజుల్లో కూడా ఖచ్చితంగా మంచి ఉద్యోగ అవకాశాలైతే మీకు తలుపు తడతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఆ దిశగా ఒక సానుకూలమైనటువంటి మార్పును అందుతుంది. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగం కాకపోయినా సరే మీకు నచ్చిన రంగంలో మంచి జీతంతో కూడిన ఒక ఉన్నతమైనటువంటి ప్రైవేటు ఉద్యోగం లభించడం ఖాయం. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్స్, జీతాల పెంపు లేదా అధికారుల నుంచి ప్రశంసలు వంటి వాటివి శుభవార్తలు మీకు అందుతాయి. వ్యాపారస్తులకి నష్టాలన్నీ తొలగిపోయి లాభాల బాట పడతారు. వ్యాపారంలో ఉన్న అడ్డంకులు, స్తంభత అంతా కూడా తొలగిపోయి మీ యొక్క వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది. ఈ 4 రోజులు కూడా డబ్బుకు సంబంధించినంత వరకు కూడా మీకు తిరిగి ఉండదు. విద్యార్థులు తమ కలలను సాకారం చేసుకునే దిశగా అడుగులు వేస్తారు. పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు సాధించి తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకువస్తారు. ఉన్నత విధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ఈ 4 రోజులు కూడా మీరు పనిలో అత్యంత బిజీగా గడుపుతారు. మీరు తీరిక లేని పని వల్ల సమయానికి భోజనం చేయడానికి తగినంత నిద్ర లేకపోవడానికి కూడా సమయం దొరకకపోవచ్చు. ఈ అధిక శ్రమ, మానసిక ఒత్తిడి కారణంగా చిన్న చిన్న అనారోగ్యాల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం అస్సలు అశ్రద్ధ చేయవద్దు. అనవసరమైన ప్రయాణాలు, వాదనలు తగ్గించుకోండి.
మీరు ఏ పని మొదలుపెట్టినా పూర్తి ఏకాగ్రతతో, ప్రణాళికలతో చేయండి. అప్పుడే మీ యొక్క పని విజయవంతమవుతుంది. పనులను వాయిదా వేయడం అనే అలవాటును పూర్తిగా మానుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగే ప్రమాదం కూడా ఉంది. ఇక మనం ముందుగా చెప్పుకున్నట్లయితే మీ ఇంట్లోకి అదృష్టం తీసుకురాబోయే ఆ స్త్రీ మరెవరూ కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపమైన ఆ మహాలక్ష్మి. మీ భక్తికి, మీ కష్టానికి, మీ నిర్మలమైన మనసుకి ప్రతిఫలంగా ఆ జగన్మాతే మీ ఇంటి కొలువు ఉండడానికి వస్తుంది. ఈ 3 రోజులు కూడా మీరు లక్ష్మీదేవి రూపంలో మీ ఇంట్లో సంచరిస్తూ మీకు అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు కూడా ప్రసాదించబోతుంది. కాబట్టి ఈ శుభ సమయంలో మీరు మీ ఇంటిని, పూజ గదిని, మీ పరిసరాల్ని ఎంత శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యమన్నమాట. ఎక్కడైతే శుభ్రత, ప్రశాంతత, సువాసన ఉంటాయో అక్కడే ఆ తల్లి నివసిస్తుంది. మీ ఇంటిని ఒక దేవాలయంగా భావించి ప్రతి మూలను కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఇంటిలో బూజి, చెత్త చెదారం లేకుండా చూసుకుంటే ఆ తల్లి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎలాంటి అడ్డంకి ఉండదు. ఆ మహాలక్ష్మి అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అయితే ఈ 3 రోజులు కూడా లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉండడం వల్ల మీకు అఖండమైన రాజయోగం కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో ఊహించని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. మీ చిరకాల కోరికలు నెరవేరి మీరు ఇప్పటి వరకు చూడనంత ధనాన్ని చూడబోతున్నారు. అందువల్ల ఈ శుభ సమయంలో ప్రతిరోజు ఉదయం, సాయంత్రం లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. అమ్మవారికి ఎర్రటి పువ్వులు, ముఖ్యంగా గులాబీ పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజించి అష్టోత్తర శతనామావళి చదివితే ఆమె అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా మీ అవసరాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితాన్ని పట్టి పీడిస్తున్న కష్టాలు, బాధలు, దరిద్రం అంతా కూడా తొలగిపోతాయి. ఇక మీ అదృష్టం ఆపడం ఎవ్వరితరం కాదు. మిథున్ రాశి వారు దయచేసి ఇంతటి సువర్ణ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ప్రతి క్షణం, ప్రతి నిమిషాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యయనం కూడా ప్రారంభం కాబోతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని దూరం పెట్టిన వారు, మీతో విభేదించిన బంధువులు, స్నేహితులు కూడా మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీ విలువను తెలుసుకుని మీ గొప్పతనాన్ని గుర్తించి మళ్ళీ మీ దగ్గరికి చేరుతారు. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని విమర్శించినా, అవమానించినా ఎక్కువగా బాధపడకండి. వాటిలోకి అస్సలు మనసులోకి కూడా తీసుకోకండి. జరిగిందంతా కూడా మీ మంచికే జరుగుతుందని బలంగా నమ్మండి. మీ పని మీరు చేసుకుంటూ మౌనంగా ముందుకు వెళ్ళండి. కాలమే వారికి సమాధానం చెప్తుంది. సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న దంపతులకు త్వరలోనే ఆ భాగ్యం కలుగుతుంది. వారి ఇంటి పసిపాపల నవ్వులు వినబడే సమయం కూడా ఆసన్నమైంది.
పెళ్లి కోసం ప్రయత్నాలు చేస్తున్న యువతి యువకులు ఈ సంవత్సరంలోనే వారి మనసుకు నచ్చిన మంచి సంబంధం కుదిరి తప్పకుండా వివాహం జరుగుతుంది. ఈ రెండు శుభవార్తల్లో మీ జీవితంలో ఆనందం, పరిపూర్ణత నింపుతాయి. కాబట్టి ఎలాంటి దిగులు లేకుండా ఆనందంగా, ఉత్సాహంగా ఉండండి. ఎందుకంటే మీకు మంచి రోజులు మొదలయ్యాయి. ఈ 3 రోజులు కూడా బయట వారితో, ముఖ్యంగా కొత్త వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మాట్లాడడం చాలా అవసరం, కానీ మీ ఆనందాన్ని, మీ విజయాలను అందరితో పంచుకోవద్దు. మిధున్ రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, అవమానాలను, నష్టాలను ఎదుర్కొన్నారు. కష్టాల నీడలోనే పెరిగారు. ఇప్పుడు ఆ కష్టాలన్నీ తీరే సమయం వచ్చింది. కాబట్టి ఇప్పటి నుంచి మీకు దూరమైన మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరిగి అదృష్టం మీ వెంట నడుస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం, అదృష్టహీనత మొత్తం కూడా తొలగిపోయి రాబోయే రోజుల్లో మీరు ఊహించని లాభాలు కూడా పొందుతారు. మీకు వీలైతే ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు మూగ జీవులకు ఆహారాన్ని దానం చేయండి. పక్షులకు గింజలు, కుక్కలకు రొట్టెలు, ఆవులకు గడ్డి లేదా పండ్లు పెట్టడం వల్ల మీకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ చిన్న సేవ చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న శని ప్రభావం, ఇతర గ్రహ దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు వస్తాయి. కుటుంబంలో అందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకండి. ఈ 4 రోజులు కూడా ఎవ్వరితో కూడా అనవసరమైన గొడవలు, వాదనలకు అస్సలు దిక్కండి. ఎందుకంటే అది మీ శక్తిని హరించి మీకు నష్టాన్ని కలిగించవచ్చు. అలాగే బయట వారి మాటలను, ముఖ్యంగా మిమ్మల్ని చూసి ఆశ్చర్యపడే వారి మాటలను గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా ఎల్, ఎన్ అనే అక్షరాలు పేర్లు మొదలయ్యే వారితో కొంచెం జాగ్రత్త వ్యవహరించండి. వారి వల్ల మీకు అందాల్సిన అదృష్టం ఆలస్యమయ్యే ప్రమాదం ఉంది. వారు మీ ఇంట్లో వారు కాదు, బయట వ్యక్తులే. వారి పట్ల అప్రమత్తంగా ఉండడం శ్రేయస్కరం. మీకు బుధవారం అత్యంత శుభప్రదమైన రోజుగా ఉండబోతుంది. బుధవారం నాడు మీరు ఏ పని ప్రారంభించినా అది దిగ్విజయంగా పూర్తవుతుంది. ఈ రోజున ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం లేదా ఏదైనా కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. బుధవారంతో పాటు శుక్రవారం మరియు గురువారం కూడా మీకు అనుకూలమైన రోజులే. శుక్రవారం మీకు కీర్తి ప్రతిష్టలను, ఆరోగ్యాన్ని అందిస్తే, గురువారం మీకు అదృష్టాన్ని, ఆర్థిక అభివృద్ధిని కలిగిస్తుంది. ఈ రోజుల్లో మీరు చేసే పనులకు దైవానుగ్రహం తోడై అవి విజయవంతం అవుతాయి. కాబట్టి మీకు శనివారం అంత అనుకూలమైన రోజు కాదు. కాబట్టి ఆ రోజున ముఖ్యమైన పనులను, ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది.
ఇక మూడోది ఏంటంటే మీకు అత్యంత అదృష్ట సంఖ్య. ఈ సంఖ్యతో పాటు 5, 7 అంకెలను కూడా మీకు కలిసి వస్తాయి. మిధున్ రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించి యోగాన్ని పరిపూర్ణంగా అనుభవించడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం చాలా ముఖ్యం. మీరు ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానికి నమస్కరించి ఆద్యం సమర్పించడం వల్ల మీలో సానుకూలత శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. గాయత్రి మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉండి సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి లభిస్తుంది. మిధున రాశి వారికి అధిపతి బుధ భగవానుడు. ఆయనకు ప్రీతికరమైన దైవం శ్రీ మహావిష్ణువు కాబట్టి మీరు ప్రతిరోజు కూడా శ్రీ మహావిష్ణువును ఆరాధించడం చాలా శ్రేయస్కరం. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయనే ద్వాదశమి మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, బుద్ధి చురుగ్గా పనిచేస్తుంది, మీరు తీసుకునే నిర్ణయాలు సఫలమవుతాయి. వీలున్నవారు ప్రతిరోజు లేదా కనీసం ప్రతి బుధ శనివారాల్లో విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్న సకల దోషాలు తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న ఆందోళన, భయాలు తొలగిపోయి మానసిక ప్రశాంతత లభించడానికి ఆ పరమేశ్వరుని ఆరాధన ఎంతో సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి బిల్వ పత్రాలతో అభిషేకం చేయించడం వల్ల మీ పూర్వజన్మ కర్మలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో స్థిరత్వం లభిస్తుంది. ఈ రాశికి ఆకుపచ్చ రంగు అంటే అదృష్టాన్ని ఇస్తుంది. ముఖ్యంగా బుధవారం నాడు లేదా మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళుతున్నప్పుడు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం లేదా కనీసం ఒక ఆకుపచ్చ మాలనైనా మీ దగ్గర ఉంచుకోవడం వల్ల మీకంతా కూడా సానుకూల శక్తి లభించి వెళ్ళిన కార్యం విజయవంతమవుతుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక తులసి కోటకు ప్రదక్షిణ చేసి నమస్కరించుకోండి. తులసి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం మరియు విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది. ప్రతి బుధవారం తులసి మొక్క దగ్గర ఆవు నేతితో దీపం వెలిగించడం వల్ల మీ కుటుంబంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, పేదలకు అవసరమైన వారికి అన్నదానం చేయడం వల్ల మీ యొక్క పుణ్యఫలాలు పెరిగి లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులతో పూజ చేసి పాయసం లేదా ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. రాగి చెంబు నీరు నింపి రాత్రిపూట మీ తల దగ్గర ఉంచుకుని ఉదయాన్నే ఆ నీటిని ఏదైనా మొక్క మొదట్లో పోయడం వల్ల మీపై ఉన్న నరదృష్టి, నకారాత్మక శక్తి పూర్తిగా తొలగిపోతుంది. ప్రతి శనివారం శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టడం వల్ల శనిగ్రహం వల్ల కలిగే ఇబ్బందులు తగ్గుతాయి. గోవులకు సేవ చేయడం, వాటికి అరటి పండ్లు తినిపించడం, గడ్డి పెట్టడం వల్ల మీకు సకల దేవతల అనుగ్రహం లభించి అకాల మృత్యు భయాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎప్పుడు కూడా దైవ నామస్మరణ జరుగుతూ ఉండేలా చూసుకోండి. లలితా సహస్రనామం లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడి దేవతలు కొలువై ఉంటారు.
మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. ప్రశాంతంగా మాట్లాడడం వల్ల మీ యొక్క సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ తల్లిదండ్రులు లేదా మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు కనీసం 10 నిమిషాల పాటు ధ్యానం చేయడం వల్ల మీ మనసు నిలకడగా ఉంటుంది. అనవసరమైన ఆందోళనలన్నీ కూడా దూరమవుతాయి. ఈ చిన్న చిన్న పరిహారాలను శ్రద్ధగా, భక్తితో, నమ్మకంతో పాటించడం వల్ల మిధున రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సవాళ్ళను అధిగమించి ఈ అద్భుతమైన యోగాన్ని పరిపూర్ణంగా పొంది విజయం, కీర్తి ప్రతిష్టలతో, సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీకంతా శుభం జరగాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మిధున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.